నెల్లూరు నగరం నవాబుపేటలోని పోలీసు క్వార్టర్స్లో జూ.ఎన్టీఆర్ అభిమాని మోపూరు సాయి కిరణ్ ఆధ్వర్యంలో జూ.ఎన్టీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు చినగా వెంకటేశ్వర్లు విచ్చేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి హ్యాపీ బర్త్డే ఎన్టీఆర్ అన్న అంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సుమారు 400 మంది పేదలకు అన్నదానం చేశారు. అనంతరం వెంకటేశ్వర్లు, సాయి కిరణ్లు మీడియాతో మాట్లాడారు. గత 22 ఏళ్లుగా తమ అభిమాన హీరో జూ.ఎన్టీఆర్ బర్త్డే సంబరాలను ఓ పండుగలా జరుపుతున్నామన్నారు. భవిష్యత్తులో మంచి మంచి సినిమాలు తీయాలని, అద్భుత విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఎన్టీఆర్ అభిమానులు అబ్దుల్, వెంకటేష్, కన్నా, క్రాంతి, నందమూరి అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇటు వెళ్ళిపో. పోరా నాయనా. బ్రో ఇటు చూడు.
ధన్యవాదాలు. నా పేరు చిన్నగా వెంకటేశ్వర్లు, ఎన్టీఆర్ ఫ్యాన్స్, నెల్లూరు జిల్లా. ఈరోజు మా నందమూరి తారక రామారావు గారు అండ్ పుట్టినరోజు సందర్భంగా ఇదే విధంగా గత 22 సంవత్సరాల నుంచి ఇదే సెంటర్లో జరుపుకుంటున్నాము. కరోనా కానీ ఇతరితర ఏ సమస్యలు వచ్చినా కానీ ఎక్కడా కూడా రాజీ పడకుండా మా అభిమానులు, మా మిత్రులు, మా స్నేహితులు, అదేవిధంగా వెంకటయ్య గారి అభిమానులు ఎంతో ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం రెట్టింపుగా అన్నదాన కార్యక్రమం, రక్తదానం, అదేవిధంగా సోషల్ సర్వీసు ఎన్నో విధాలుగా మనకి మన మిత్రులు సహకారం అందించారు వెంకటయ్య గారికి. అదేవిధంగా ఈ జిల్లాలో ఎల్లలేనంత అభిమానం వెంకటయ్య బాబు, మా నందమూరి వంశ అభిమానులు, వెంకటయ్య గారికి వీర వంశీ అభిమానులు ఇంకా ఎక్కువగా ఉన్నారు. అదే కాకుండా ప్రతి సంవత్సరం హీరో గారు ఫౌండేషను మాకు అభిమానాన్ని తగ్గనీయకుండా శిఖరాలకు అందజేసే విధంగా చేరుకున్నారు. అదేవిధంగా తెలుగు ఇండస్ట్రీ తలరాతని దిశ తస మొత్తం మార్చారు. అదేవిధంగా ఆస్కార్ అవార్డు కూడా పోయాం మనం. ప్రపంచంలో పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్లిన తెలుగు ఇండస్ట్రీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మాత్రం ప్రత్యేకమైన మా బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఆదర్శంగా మా జూనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడూ సినిమాల్లో కొత్తదనాన్ని తీసుకుంటారు. వాళ్ళ బాబాయ్ గారిది అయితేమి, గత నందమూరి వంశం ఏ విధంగా మనం ముందుకు పోవాలి అభిమానులకైతేమి, ఏ విధంగా వాళ్ళకి సలహాలు సూచనలు అన్ని విధాలుగా, అదేవిధంగా 400 మందికి అన్నదానం జరుగుతూ ఉన్నది. ఎక్కడా రాజీ పడడం, మా పిల్లకాయలు మొత్తం స్వచ్ఛంగా ముందుకు వస్తాం. ప్రతి సంవత్సరము సినిమా రిలీజ్ ఇదే ఉంటుంది, పుట్టినరోజు ఇదే విధంగా ఉంటుంది. అందరికీ కేక్ కటింగు, ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. బ్రహ్మాండంగా మా అందరూ స్నేహితులు కలుసుకొని చేసే ఈ ప్రోగ్రాము.
అందరికీ నమస్కారం. నా పేరు మోపూరు సాయి కిరణ్ కుమార్. ఇక్కడ గత 22 సంవత్సరాలుగా ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భాలను చాలా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే పుట్టినరోజు మాకు పండగ రోజు. ఏ ఉగాది సంక్రాంతి ఎలా ఉంటుందో మాకు ఈ పుట్టినరోజు కూడా మాకు అదే విధంగా ఉంటుంది. మా ఎన్టీఆర్ గారి ఆదేశాల మేరకు మేము అన్నదాన కార్యక్రమం 400 మందికి ప్రతి సంవత్సరం పుట్టినరోజుకి చేస్తూ ఉంటాం. రిలీజ్ టైంలో కూడా మేము చేస్తూనే ఉంటాం. అట్లాగే ఈరోజు పాలాభిషేకం చేసాం. సార్కి ఇష్టం లేకపోయినా అన్నకి ఇష్టం లేకపోయినా మా అభిమానం కొద్దీ మేము చేసుకున్నాం. అట్లాగే కేక్ కటింగు అన్నీ. దీని ప్రకారంగా నేను చెప్పేది ఏమంటే ఎన్టీఆర్ తరఫున, మా నెల్లూరు జిల్లా ఫ్యాన్స్ తరఫున ఎన్టీఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ Doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.